హాయ్ అండి, welcome to our channel M L R Kutty. ఈ వీడియోలో మనం బ్లౌజ్ back neck డిజైన్ అనేది చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే క్యాన్వాస్ పేపర్ని ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోండి. ఫోల్డ్ చేసినప్పుడు సెవెన్ ఇంచెస్ విడ్త్ అనేది రావాలి. అలా తీసుకున్న తర్వాత నెక్ రెండు బావు తీసుకున్నాను. పొడవు వచ్చేసి వీపు నెక్ పొడవు అనేది పదకొండు బావు తీసుకున్నాను. మీకు నెక్ ఇంకొకసారి చూపిస్తాను చూడండి. రెండు పావు అనేది తీసుకున్నాను ఇక్కడ నెక్ అనేది. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయేసరికి త్రీ ఇంచెస్ తీసుకోండి. త్రీ ఇంచెస్ తీసుకొని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టూ ఇంచెస్కి, తర్వాత టూ ఇంచెస్కి, మొత్తం ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకొని నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో సేమ్ అలా డ్రా చేయాలి. వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సేమ్ కింద కూడా రౌండ్ షేప్ ఇస్తూ అలా చివరి వరకు గీసుకోవాలి. ఇప్పుడు అక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని మీరు ఏదైనా బాటిల్ మూతతో డ్రా చేసుకోండి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి వన్ ఇంచ్ అలా నీట్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. నేను ఎంతైతే చూపించానో సేమ్ అలాగే ఇప్పుడు మొత్తం కట్ చేసుకోండి. అలా నీట్గా కట్ చేసుకోవాలి. వీడియో మాత్రం చివరి వరకు చూసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోడల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మనకి ఇప్పుడు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని క్లాత్కి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ పైకి ఉంచి దానిపైన లైనింగ్ క్లాత్ని నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే అక్కడ ఒక స్టిచ్ వేయండి. మీకు కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా ఉంటుంది. అలా నీట్గా స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇప్పుడు నేను ఎక్కడైతే చూపిస్తానో ఆ చివర అనేది స్టిచ్ అనేది వేసుకోవాలి మొత్తం నెక్ చుట్టూ. అలా నీట్గా చివరి వరకు స్టిచ్ అనేది వేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా నీట్గా మొత్తం చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తము ఒకే దగ్గర లైనింగ్ క్లాత్కి ఎందుకు అంటించానంటే నాకు మెయిన్ క్లాత్ ట్రాన్స్పరెంట్గా లేదు, సో అందుకనేసి నేను ముందే అంటించుకున్నాను. అలా నీట్గా ఒక పావించు ఖర్చుతో కట్ చేసుకోండి మొత్తం. అలా కట్ చేసుకున్న తర్వాత చిన్న ఘాట్లు అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఈజీగా టర్న్ అయిద్ది మనకి టర్న్ చేసేటప్పుడు. అలా నీట్గా మొత్తం ఘాట్లు పెట్టుకోవాలి. కుట్టు కట్ అవ్వకుండా డాట్స్ ఘాట్లు అనేవి పెట్టుకోండి. ఇప్పుడు టర్న్ చేయండి. టర్న్ చేసి నేను ఐరన్ చేసి చివర స్టిచ్ అనేది వేశాను, మీకు చూపిస్తాను చూడండి. ఇలా టర్న్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నీట్గా ఐరన్ చేసి స్టిచ్ వేసాను. ఇప్పుడు ఆ చివర కూడా మొత్తము స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రాస్ కట్ చేసుకోవడం అంతే అండి. Thank you for watching.